హాయ్ అందరికీ, నేను మీ ALL ZONE. కొత్త వీడియోతో వచ్చేశాను. మనమందరం రోజూ షాపింగ్ చేస్తూనే ఉంటాం కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, మింత్రా. కానీ మీకు తెలుసా, ఆ షాపింగ్ వల్ల మనం డబ్బు కూడా సంపాదించవచ్చు? ఈరోజు వీడియోలో నేను చెప్పబోయేది టాప్ క్యాష్బ్యాక్ యాప్స్ గురించి. వీటి వల్ల మీరు కొనుగోలు చేసిన తర్వాత నిజంగానే క్యాష్ వస్తుంది. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఒక సీక్రెట్ బోనస్ యాప్ కూడా చెబుతాను. సింపుల్గా చెప్పాలంటే, క్యాష్బ్యాక్ అంటే మీరు ఖర్చు చేసిన డబ్బులో కొంత భాగం తిరిగి రావడం. ఉదాహరణకు, మీరు వెయ్యి రూపాయలకు షాపింగ్ చేస్తే యాభై నుంచి వంద రూపాయల వరకు మీ అకౌంట్లోకి తిరిగి వస్తాయి. ఇది ఫ్రీ డబ్బులా అనిపిస్తుంది కదా, కానీ ఇది సేఫ్గానే ఉంటుంది. మొదటిది CashKaro. ఇది భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన క్యాష్బ్యాక్ యాప్. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి పదిహేను వందల కంటే ఎక్కువ వెబ్సైట్లపై ఇది పనిచేస్తుంది. మీరు CashKaro ద్వారా షాపింగ్ చేస్తే మీకు క్యాష్బ్యాక్ పేటీఎం లేదా బ్యాంక్లో వస్తుంది. రిఫరల్ సిస్టమ్ కూడా ఉంది. ఫ్రెండ్స్కి షేర్ చేస్తే మీరు కూడా సంపాదించవచ్చు. రెండవది CRED. మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే ఇది తప్పక వాడాలి. బిల్ చెల్లించిన ప్రతిసారీ క్రెడ్ కాయిన్స్ వస్తాయి. వాటిని రివార్డ్స్, కాఫీ లేదా క్యాష్గా కూడా రీడీమ్ చేసుకోవచ్చు. మూడవది పేటీఎం మరియు PhonePe. Recharge, bill payments, gas లేదా ట్రావెల్, వీటికి ఇన్స్టెంట్ క్యాష్బ్యాక్ వస్తుంది. ప్రతి ట్రాన్సాక్షన్కి ఒక చిన్న రివార్డ్ ఉంటుంది. నాలుగవది మ్యాజిక్ పిన్. ఇది ఫుడ్, గ్రాసరీ, సెలోన్, లోకల్ షాప్స్కి best app. Shopping bill photo upload చేస్తే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్తో అమెజాన్, స్విగ్గీ, జొమాటో వోచర్స్ తీసుకోవచ్చు. ఐదవది గోపైసా లేదా కూపన్ దునియా. ఇవి కూడా CashKaro లాంటివే, కానీ కొన్ని సైట్లలో ఎక్కువ క్యాష్ బ్యాక్ ఇస్తాయి. ఆన్లైన్ షాపింగ్ ఎక్కువగా చేసేవాళ్లకి ఇవి చాలా హెల్ప్ఫుల్. ఇప్పుడు బోనస్ యాప్ Fyp Money. ఇది టీనేజర్స్ మరియు స్టూడెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది. ప్రతి కొనుగోలుకి క్యాష్ బ్యాక్ వస్తుంది. నెట్ఫ్లిక్స్, స్పాటిఫై లాంటి యాప్స్కి కూడా. ఇవి కొన్ని బెస్ట్ క్యాష్ బ్యాక్ యాప్స్. మీరు వాడితే నెలకు ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ యాప్ వాడుతున్నారో కామెంట్స్లో చెప్పండి, నేనే రిప్లై ఇస్తాను.